మిత్రులారా, కథల రైలు వచ్చేసింది. ఈ రైలు రోజుకొక కొత్త కథను వివిధ రకాల పాత్రలతో మీకోసం తీసుకొని వచ్చేసింది. రండి, ఆ కథను విని ఆ కథలోని పాత్రలను కలుసుకుందాం. మరి మీరంతా సిద్ధమా?
ఈరోజు యొక్క కథ పేరు ఒకరికొకరు. దీనిని బబీతా వర్మ రాశారు. ఈ కథను తెలుగులో జగన్నాథ్ అనువదించారు. ఈ కథను శ్రద్ధగా వినండి మరియు చర్చించడానికి సిద్ధమవ్వండి. అడవిలో ఒక తోట ఉండేది. అందులో మామిడి, అంజూరపు చెట్లు ఉండేవి. పిల్లలు ప్రతిరోజు తోటలో ఆడుకోవడానికి వెళ్ళేవారు. మామిడి చెట్టు ఎక్కి సరదాగా గడిపేవారు. రసం మామిడి పండ్లను కూడా తెంచుకొని తినేవారు. అంజూరపు చెట్టు చిన్నగా ఉండేది. మామిడి చెట్టును, దాని ఎదుగుదలను చూసి అంజూరపు చెట్టు చాలా అసూయపడేది. ప్రతి విషయంలోనూ చిరాకు పడుతూ ఉండేది. అందువల్ల ఆ చెట్టుపైకి ఎవరూ ఎక్కలేదు మరియు ఏ పక్షి దానిమీద గూడు కట్టలేదు. అంజూర పండ్లు పక్వానికి వచ్చి కింద పడిపోయేవి. కానీ పిల్లలు కూడా అంజూరపు చెట్టుకు దూరంగా ఉండేవారు. ఒకరోజు అక్కడికి తేనెటీగల గుంపు వచ్చింది. వాటికి అంజూరపు చెట్టు అంటే చాలా ఇష్టం. అందులోని రాణి తేనెటీగ అంజూరపు చెట్టుపై నివసించడానికి ప్రణాళిక వేసింది. అయితే అంజూరపు చెట్టు, జాగ్రత్త, మీరందరూ నా దగ్గరకు రావద్దు అని కోపంగా చెప్పింది. అప్పుడు తేనెటీగలు మామిడి చెట్టుపై తమ తేనెను తయారు చేయాలి అనుకుని చెట్టు దగ్గరకు వెళ్ళాయి. మామిడి చెట్టు వాటికి హృదయపూర్వకంగా స్వాగతం చెప్పింది. కొద్ది రోజుల తర్వాత ఒక కట్టెలు కొట్టేవాడు వచ్చాడు. అతను మామిడి చెట్టును నరకడానికి ప్రయత్నించాడు. కానీ తేనెటీగలు అతన్ని వెంబడించి కట్టెలు కొట్టే వ్యక్తిపై దాడి చేశాయి. కొరడా జాలిపిస్తూ కట్టెలు కొట్టేవాణ్ణి తరిమి కొట్టాయి. మరుసటి రోజు కట్టెలు కొట్టేవాడు అంజూరపు చెట్టును చూశాడు. దానిపై తేనెటీగలు లేకపోవడంతో సంతోషించాడు. వెంటనే అంజూరపు చెట్టు కోయడం ప్రారంభించాడు. చెట్టు నొప్పితో బాధపడుతూ మామిడి చెట్టుపై ఉన్న తేనెటీగల సహాయం కోరింది. కానీ తేనెటీగలు నిరాకరించాయి. అప్పుడు మామిడి చెట్టు, అంజూరపు చెట్టు కూడా మన పొరుగున ఉండే మిత్రుడే కదా, దానికి కాసిన పండ్లు చాలా ఉపయోగకరంగా ఉంటాయి అని చెప్పింది. అది వినగానే తేనెటీగలు కట్టెలు కొట్టే వ్యక్తిపై దాడి చేశాయి. అతను మళ్ళీ పారిపోయాడు.
అప్పుడు అంజూరపు చెట్టు అందరితో స్నేహం చేయాలి మరియు అందరితో కలిసిమెలిసి ఉండాలి అని అనుకున్నది. పిల్లలు ప్రతిరోజు ఆడుకోవడానికి ఎక్కడికి వెళ్ళేవారు? అంజూరపు చెట్టు ఎందుకు అసూయపడుతూ ఉండేది? రాణి తేనెటీగ ఎలాంటి ఆలోచన చేసింది? తేనెటీగలు కట్టెలు కొట్టేవాడిపై ఎందుకు దాడి చేశాయి? మీరెప్పుడైనా ఎవరికైనా సహాయం చేశారా? ఎవరికి మరియు ఎప్పుడు చేశారు? అలాంటి విషయాన్ని ఒక కథ రూపంలో రికార్డ్ చేసి మాకు పంపించండి. రేపు మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.